మిత్రుడు పని బహుకాల సమావేశం వలన పరమాదరము చేత కుశల ప్రశ్నలు వేయించుపోతే అందువలన అడుగుటకు అవకాశం కుదరలేదు.
సరే, నేనే చెప్పెదను, సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేళముకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అనేది మా ధర్మం కదా.
అవుననుకో.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశారు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో ఆధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
చిచి, అలాంటి వాళ్ళను గుమ్మములోనికి రానివ్వకూడదు. ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు?
ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుట్టుకని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆదారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకపోవుడు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
ఓహో, వినిముగుమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నా తోడ నలుసంత అబద్ధము చెప్పమని నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు మయూరి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఆ ఎవ్వరి మాట ఎలా నేను నిన్ను ఎన్నిసార్లు శ్లాఘించలేదు chintamani. ఎందరూ లేరు వానగొన చేకలలి పురమందు కల్లలం కందుభ మాటలను విటుల గారడి చేయుచు
గారడి చేయించు
దొన్నదోపుగా దొండదోపుగా వందలు వేలు గుంజుకును వారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి నీ చందమునల్,
ఈ చందమునకే.
విశుద్ధ వృత్తి నీ చందమునల్ గుణ విచారణ సల్పెడి వారు కలిగిరే.
ఏమండి, ఈ పొగడ్తలకేమిలేండి, మీ వద్ద కావాల్సిందే ఉన్నవి. కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదు. మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదేమిటండి?
ఏ మొదటికేమున్నది? దైవము తరచుగా ధనికుల నాలుకలు తాటిపెట్లతోడు, చేతులు జీవబరాకులతోడను, హృదయములు కుముకలతోడు చేర్చు.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటికే కావలయో.
ఇప్పుడు గింతే, కానీ 2-3 దినములలో తప్పక సారుకున్నాను.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠం ఎదిగినది? ఇదివరకేమో రేపు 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 అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపులకు మరి రెండు తోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు. బాగానే ఉందండి మీ వరస.
కాదు కాదు, నా మాట కడ వరకు విని అప్పుడు నీకు తోచినట్టు. ఇంతవరకు ఇదిగో అదిగో త్రిప్పిన తుంటరి ఈ పూట తొండ చేసి శుక్రాడు.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు, ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవిడ తానకు తొంటి చేయి చూపులు, ఈ తొంటి చేతులన్నీ తెచ్చి తమరు మా ఇంటికి తోరణం గుచ్చుదురు, అంతేనా?
మాట శాంతముగా వెనకే మండిపడవా నేను? చిరాకు మాని చివర చెప్పు.
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి 20 దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు, మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించుదును, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చాలు చాలు చాలు.
అమ్మయ్యో, అంత మాట
ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మయ్యో, అట్లయినా నన్ను విడిచి నేను బ్రతకగలనా? chintamani విడచితి బంధువర్గములా, విడచితి బంధువర్గములా, వీడితి ప్రాణములకు మిత్రులను, విడచితి ఇల్లు వాకిలియు, వీడిని భార్యను చెప్పుగా. విడచితి ఎక్కు సిగ్గు, విడచితి ఎక్కు సిగ్గు, నీ నిమిత్తమై విడువనే దేశము, విడువనే దేశము, నీవు నన్ను వీడున వస్త తటస్థమైనదో.
ఆ.